Koo Koo TV.
ఒక ఊర్లో కుసుమలత అనే ఒక ముసలి విధవరాలు ఉండేది. కుసుమలతకి ఒక్కడే కొడుకు. అతను కొన్నేళ్ల క్రితమే పట్నంలో సెటిలైపోయాడు. కుసుమలత గ్రామంలో పానీపూరీలమ్ముతూ డబ్బు సంపాదిస్తుంది. అలాగే ఒకరోజు కుసుమలత పానీపూరి అమ్ముతూ ఉంటుంది. అంతలో అదే ఊరికి చెందిన ఒక వ్యక్తి ప్రేంపాల్ అక్కడికి వస్తాడు.
ఎలా ఉన్నావమ్మా?
అంతా భగవంతుడి దయబాబు.
ఈ మధ్య చూస్తున్నాను, నీ పానీపూరి చాలా తక్కువగా అమ్ముడుపోతుంది.
ఇంతకు ముందు కంటే అయితే తగ్గింది. కానీ నాకు ఈ మాత్రం వ్యాపారం అయినా నా కడుపు నేను నింపుకోగలుగుతాను.
ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు తప్ప ఎవరూ లేరు కదా. ఒక కొడుకున్నాడు, అతను కూడా నిన్ను వదిలి పట్నానికి వెళ్ళిపోయాడు. ఈ వయసులో నువ్వు ఎంత తింటావులే?
నువ్విక్కడికి ఏదైనా పనిమీద వచ్చావా ప్రేంపాల్?
చూడండమ్మా, నాకైతే మీ పానీపూరి ఏ మాత్రం నచ్చదు. వాటిలో రుచి అనేది ఏ మాత్రమూ ఉండదు.
ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి నా చేత్తో చేసిన పానీపూరి ఎంతో బాగా నచ్చుతుంది.
అమ్మా, నేనిక్కడికి ఏమి చెప్పడానికి వచ్చాను అంటే, రేపటి నుంచి మీ బండి పక్కన మరొక బండి ఉంటుంది.
నాకు నువ్వు చెప్పేది అర్థం కావట్లేదు ప్రేంపాల్.
పట్నం నుంచి మా మేనల్లుడు అర్జు పానీపూరి రెసిపీ నేర్చుకొని వచ్చాడు. రేపటి నుంచి తను మీ బండి పక్కనే బండి పెడతాడు. మీరు అతన్ని చూసి గొడవ పెట్టడం మొదలు పెట్టకండి. అందుకని నేను ముందే చెప్పడానికి వచ్చాను.
నేను అతన్ని చూసి ఎందుకు గొడవ చేస్తాను? ఎవరికి ఏమివ్వాలో భగవంతుడికి తెలుసు. నా తలరాతలో ఏదైతే రాసుందో అది నాకు తప్పకుండా దక్కుతుంది. కుసుమలత మాటలు విని ప్రేంపాల్ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ప్రేంపాల్ తన ఇంటి తలుపు దగ్గరికి చేరుకుంటాడు. అప్పుడే తలుపు దగ్గర ఊరి సర్పంచ్ అతనికి కనిపిస్తాడు.
ఏంటి సర్పంచ్ గారు, అంత ముఖ్యమైన పనేమొచ్చింది? ఇవాళ మీరు మా ఇంటి దాకొచ్చారు? నువ్వు ఇంకా కుసుమలత మాట్లాడుకోవడం నేను చాలాసేపటి నుంచి వింటూ ఉన్నాను. అయితే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? నీకు తెలుసు కదా, నేను ఎప్పట్లాగానే నీ సైడే ఉంటాను. నేను మీ నుండి ఇదే ఆశించాను సర్పంచ్ గారు. విషయం అది కాదు ప్రేంపాల్. విషయం ఏంటంటే, ఒకవేళ కుసుమలత సాయం కోసం నా దగ్గరకు వచ్చింది అంటే అప్పుడు నేను ఆవిడికి కాదని చెప్పలేను. నేను వేరే దారి లేక నీ మేనల్లుడు అర్జుని అక్కడి నుంచి బండి తీయమని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కుసుమలత గత 20 ఏళ్ల నుంచి అక్కడే బండి పెట్టుకుంటుంది.
అయితే నాకు ఇంతవరకు అర్థం కాని విషయం ఏమిటంటే, మీరు ఎవరి సైడ్ ఉన్నారు? నా వైపా లేక ముసలావిడ వైపా? నేనెప్పుడూ నీ వైపే ఉంటాను. కాకపోతే నేను నీకు ఏం చెప్పడానికి వచ్చాను అంటే, ఎప్పటిలాగా ఈసారి కూడా ఎన్నికల్లో నన్ను గెలిపించాలి. ఎన్నికల్లో సగం ఖర్చు నువ్వు పెట్టుకోవాలి. మీరు దీని గురించి అడగాలా ఏంటి? నేను మీకు మాటిస్తున్నాను, ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో సగం ఖర్చు నేను పెట్టుకుంటాను.
సర్పంచ్ సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు అర్జున్ కుసుమలత బండి పక్కన బండి పెట్టి నిలబడతాడు. అర్జున్ తన బండిని చాలా చక్కగా అలంకరిస్తాడు. ఒక వ్యక్తి అర్జున్ దగ్గరికి వస్తాడు.
ఇదిగో బాబు, ఈ బండిలో నువ్వేమేమి అమ్ముతున్నావు? ఇది పట్నం నుంచి తెచ్చిన పానీపూరి. తింటే మీకు చాలా నచ్చుతుంది. పానీపూరి అయితే మా ఊర్లో ఉన్న కుసుమలత గారు కూడా చేస్తారు. కానీ అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇది పట్నంలో కొత్త రెసిపీతో తయారు చేసే పానీపూరి. ఒక్కసారి గనక తిన్నారంటే మాటి మాటికి ఎక్కడికే వస్తారు. అయితే తొందరగా ఒక ప్లేట్ పానీపూరి తయారు చేసివ్వు.
అర్జున్ ఆ వ్యక్తికి పానీపూరి పెట్టి ఇస్తాడు. అది ఆ వ్యక్తికి చాలా బాగా నచ్చుతుంది. అతను పానీపూరి తిని అక్కడ్నుంచి వెళ్లబోతుంటాడు. అంతలో అజ్జు ఆ వ్యక్తితో,
ఒక్క నిమిషం ఆగండి. మీకు నా పానీపూరి నచ్చిందో నచ్చలేదో ఒక మాట కూడా చెప్పలేదు. రుచిగా ఉంది, చాలా బాగుంది. అయితే ఊళ్ళోకి వెళ్ళి అందరితో చెప్పండి. ఏమనంటే ఊళ్ళో వాళ్ళందరూ కూడా పానీపూరి నా దగ్గరే తినాలి అని, అంతేగాని ఆ ముసలావిడ దగ్గర మాత్రం కాదు.
అజ్జు మాట విని ఆ వ్యక్తి నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కుసుమలత అజ్జు వైపు చూసి ఇలా అంటుంది, ఇది చాలా తప్పు బాబూ. నువ్వు పానీపూరి బాగానే చేసుండొచ్చు, అందులో అనుమానం లేదు. కాని నీకు నా పానీపూరి బావుండదనే అధికారం మాత్రం లేదు.
నాకు తెలుసు నువ్వు తప్పకుండా నాతో గొడవ పడతావు అని. ప్రేంపాల్ మామయ్య నాకు అంతా చెప్పారు.
నేను నీతో గొడవ పడ్డం లేదు. నువ్వూర్లో నీ పానీపూరి గురించి గొప్పగా చెప్పాలనుకుంటున్నావు. నా పానీపూరి గురించి తప్పుగా అంటున్నావు.
నేను ఖచ్చితంగా మీ గురించి, పానీపూరి గురించి తప్పుగానే చెబుతాను. మీరేం చేస్తారో చేసుకోండి.
ఆ రోజు తర్వాత ఎవరూ కూడా పొరపాటున కుసుమలత బండి దగ్గరికి వచ్చినా అతను వెంటనే తన చేత్తో తయారు చేసిన పానీపూరి ఉచితంగా ఇచ్చేవాడు. ఆ వ్యక్తికి అజ్జు తయారు చేసిన పానీపూరి బాగా నచ్చుతుంది. నెమ్మది నెమ్మదిగా అజ్జు కుసుమలత కస్టమర్లందర్నీ కూడా లాగేసుకుంటాడు. కుసుమలత వేరే దారిలేక సర్పంచ్ ఇంటికి వెళ్తుంది.
ఏంటి కుసుమలత గారు, ఇవాళ మీకు ఊరు సర్పంచ్ గారు గుర్తొచ్చారు?
మీరు ఎలా మాట్లాడుతున్నారు అంటే ఏదో మీకసలు ఏమీ తెలీదన్నట్టు. ఇది చాలా చిన్న ఊరు. ఎవరైనా తుమ్మినా కూడా మొత్తం ఊర్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది.
నాకు తెలుసు, నువ్వు ఖచ్చితంగా ప్రేంపాల్ మేనల్లుడు అర్జు గురించి కంప్లైంట్ చేయడానికే వచ్చావని. కానీ ఏ చెట్టు కింద అయితే నువ్వు బండి పెట్టుకుని నిలబెడతావో ఆ చోటు నీది కాదు, ఊరిది. ఇక అక్కడ ప్రతి ఒక్కరికి బండి పెట్టుకునే అధికారం ఉంటుంది.
మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు సర్పంచ్ గారు. నేను అజ్జు బండి పెట్టడం వల్ల ఫిర్యాదు చేయడానికి రాలేదు. కానీ అతను నా కస్టమర్లను లాగేసుకుంటున్నాడు. నేను తయారు చేసే పానీపూరి గురించి అందరికీ తప్పుగా చెప్తున్నాడు. అది మాత్రమే తప్పు.
అయితే నిన్నెవరు ఆపుతున్నారు కుసుమలత? నువ్వు కూడా అతని గురించి తప్పుగా చెప్పు. అతను ఉచితంగా కస్టమర్లకు పానీపూరీలు ఇస్తే నువ్వు కూడా ఇవ్వు. మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవని ఇక్కడ దాకా తీసుకురావద్దు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
కుసుమలత నిరాశ చెంది అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కుసుమలత పానీపూరి చాలా బాగా చేస్తుంది. కానీ ఇప్పుడు ఊర్లోని ఏ వ్యక్తి కూడా తన పానీపూరి వైపు కన్నెత్తి కూడా చూడరు. అలా ఒకరోజు ఒక 10 ఏళ్ల అమ్మాయి చాలా మురికి బట్టలు వేసుకుని వస్తుంది. తను అజ్జు బండి దగ్గరకొచ్చి నిలబడుతుంది. నాకు చాలా ఆకలిగా ఉంది.
నీ మురికి బట్టలను చూస్తే నాకేమనిపిస్తుందంటే నీ దగ్గర డబ్బులు లేవు అని.
మీరు చాలా సరిగ్గా చెప్పారు. నా దగ్గర డబ్బులు లేవు. నాకు తినడానికేమైనా ఇవ్వండి.
ఇదిగో, అడుక్కోవాలనుకుంటే వెళ్ళి ఊళ్ళో అడుక్కో. నా బండి ముందు నిలబడి అడుక్కోకు. వెళ్ళిక్కడి నుంచి, వ్యాపారం మొదలయ్యే టైం ఇది.
వెంటనే ఆ పాప నిరాశ చెంది కుసుమలత బండి దగ్గరికి వెళ్లి నిలబడుతుంది. ఏమైందమ్మా? నాకు చాలా ఆకలిగా ఉందమ్మా. నీ పేరేంటి తల్లి? నా పేరు రాధ. కుసుమలత ఒక ప్లేట్ పానీపూరిని రాధాకి ఇస్తుంది. రాధ కాసేపట్లోనే అవన్నీ తినేస్తుంది. ఇంకా కావాలా తల్లి? ఆ, ఇవి చాలా రుచిగా ఉన్నాయి. కుసుమలత నవ్వుతూ మరొక ప్లేట్ పానీపూరిని రాధాకిస్తుంది. రాధ రెండవ ప్లేట్ పానీపూరి తింటూ నవ్వుతూ ఇలా అంటుంది. <laughs> మీరు చాలా బాగా పానీపూరి తయారు చేస్తున్నారు. ఆ, కానీ నేను చేసిన పానీపూరి అయితే ఈ ఊర్లో వాళ్లకి ఎవ్వరికీ నచ్చడం లేదు. ఒకవేళ మీరు పానీపూరిలో మ్యాగీ కలిపితే మీ మ్యాగీ పానీపూరిని ఎవ్వరూ ఢీకొట్టలేరు. దాన్ని ఎవరు తిన్నా సరే వాళ్ళు ఆ రుచిని ఎప్పటికీ మర్చిపోలేరు. అమ్మా రాధా, నేను పల్లెటూరు మొద్దుని. మా కాలంలో అయితే మ్యాగీ గురించి అసలు ఎవ్వరికీ తెలీదు. నేనెలా తయారు చేస్తాను? మీరేమీ కంగారు పడకండి. రేపు ఉదయం 5ంటికి నేను మీ ఇంటికొస్తాను. నేను మీకు ఎలా చెయ్యాలో మొత్తం నేర్పిస్తాను. ఆ మాట చెప్పి రాధ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కుసుమలత తన మాటలని పట్టించుకోలేదు. ఉదయం 5 గంటలకి కుసుమలత నిద్రలేస్తుంది.
కుసుమలత అప్పుడే నిద్రలేస్తుంది. అంతలో తన ఇంటి తలుపుని ఎవరో కొడతారు. ఇంత పొద్దున్నే ఎవరొచ్చుంటారు? వెళ్ళి చూస్తాను. కుసుమలత ఎప్పుడైతే తలుపు తెరుస్తుందో అప్పుడు తన ముందు రాధ నిలబడి ఉంటుంది. తన చేతిలో ఒక చిన్న మెషీన్ ఉంటుంది. లోపలికి రా రాధా, నువ్వు చెప్పిన దాని గురించి నేను మర్చేపోయాను. నాకు తెలుసు మీరు మర్చిపోతారని, కాని నాకు గుర్తుంది. నీ చేతిలో ఉన్నది ఏంటి తల్లి? ఇది ఒక మిషిన్. ఈ మిషిన్ లోపల మీ చేత్తో తయారు చేసిన పిండిని ఎప్పుడైతే వేస్తారో దీని లోపల నుంచి బోలెడంత మ్యాగీ బయటికొస్తుంది. ఆ మ్యాగీని మీరు పానీపూరిలో కలపండి. తర్వాత చూడండి, ఊరంతా కూడా మ్యాగీ పానీపూరి నుంచి వచ్చిన ఘుమఘుమలకి ఆశ్చర్యపోతుంది. కుసుమలత అలాగే చేస్తుంది. తను తన చేత్తో తయారు చేసిన పిండిని ఆ మిషన్లో వేస్తుంది. ఆ మిషన్లో నుంచి బోలెడంత మ్యాగీ బయటికి వస్తుంది. రాధ కుసుమలతకి మ్యాగీ పానీపూరి ఎలా తయారు చెయ్యాలో నేర్పిస్తుంది. కాసేపట్లోనే కుసుమలత అంతా అర్థం చేసుకుంటుంది. ఇక నేను వెళ్తున్నాను, కొన్ని రోజుల తర్వాత వస్తాను. అంతవరకు దీన్ని మీ దగ్గరే పెట్టుకోండి. మరుసటి రోజు కుసుమలత మ్యాగీ పానీపూరిని తయారు చేసి పెడుతుంది.
అరే, ఇదేంటమ్మా, మీరు మీ పానీపూరిలో కొత్తగా మ్యాగీ కలిపినట్లున్నారు. అది విషంగా మారిపోయినట్లుంది. ఇప్పుడు దీన్ని ఎవరు తింటారు?
అప్పుడే అటువైపు నుంచి ఒక వ్యక్తి వెళ్తూ ఉంటాడు. ఆ వ్యక్తి వెంటనే కుసుమలత దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
అరే, వాసన గుమగుమలాడుతుంది. ఈ వాసన ఏంటమ్మా?
నా చేత్తో తయారు చేసిన మ్యాగీ పానీపూరిది.
ఆశ్చర్యంగా ఉందే. నాకు తెలిసినంతవరకు పానీపూరి, మ్యాగీ వేరువేరు వంటకాలు. ఇటువంటి మిక్స్ వంటకాన్ని నేనెప్పుడు తినలేదు. త్వరగా ఒక ప్లేట్ నా కోసం ఇవ్వండి.
కుసుమలత వెంటనే ఒక ప్లేట్లో మ్యాగీ పానీపూరిని తయారు చేసి అతనికిస్తుంది. ఆ వ్యక్తి కాసేపట్లోనే మొత్తం తినేస్తాడు.
అద్భుతం, చాలా బాగుంది.
ఆ వ్యక్తి అది అంత రుచికరంగా ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు అంటాడు. ఆ మాట చెప్పి అతను అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అజ్జు కోపంతో పళ్ళు కొరుకుతూ ఉండిపోతాడు. కొన్ని రోజుల్లోనే ఊరంతా కూడా కుసుమలత తయారు చేసే మ్యాగీ పానీపూరి ప్రసిద్ధి చెందుతుంది. ఇక పక్క ఊరికి చెందిన వాళ్లు కూడా కుసుమలత చేత్తో తయారు చేసిన మ్యాగీ పానీపూరిని తినడం మొదలు పెడతారు. ఇక అదే విషయం అజ్జుని లోలోపల చాలా విసిగిస్తూ ఉంటుంది. ఇప్పుడు అజ్జు బండి దగ్గరికి ఒక్క కస్టమర్ కూడా రావడం లేదు. అజ్జు ఎంతో కోపంతో ప్రేంపాల్ దగ్గరికి వెళ్తాడు.
మామయ్య, ఏంటిది ఇదంతా? ప్రతిరోజు నాకు నష్టం వస్తుంది. మీరు ఎందుకు ఏం చేయడం లేదు? కంగారు పడకు. ఇవాళ సాయంత్రమే నేను దీని గురించి సర్పంచ్తో మాట్లాడతాను. అతనితో చెప్తాను, ఎన్నికల్లో నేను ఊరకనే సగం డబ్బులు పెట్టను అని. నేను సగం డబ్బులు పెడుతున్నానంటే దానికి బదులు సర్పంచ్ కూడా నాకు సాయం చేయాలి.
ప్రేంపాల్ సాయంత్రం వేళ సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
ఈ ఊర్లో జరిగేది ప్రతిదీ కూడా నాకు తెలుసు ప్రేంపాల్. కుసుమలత తయారు చేసే మ్యాగీ పానీపూరి ఇప్పుడు దూర దూర ప్రాంతాల వరకు చాలా ప్రసిద్ధి చెందింది. తన విజయం వల్ల ఇప్పుడు నేను కూడా ఎంత కుళ్ళుకుంటున్నాను. సరే, నేనేదో ఒకటి చేస్తాలే.
మరుసటి రోజు సర్పంచ్ కుసుమలత బండి దగ్గరికి వెళ్ళి,
కుసుమలత గారు, మీరు మీ ఈ బండిని ఇంకెక్కడైనా పెట్టుకోవాలి.
కాని ఎందుకలా?
ఎందుకంటే ఈ చోటుని ప్రేంపాల్ కొనుక్కున్నాడు. ఇప్పుడు ఈ చోటు అతనికి సొంతమయ్యింది.
కుసుమలత నవ్వుతూ సర్పంచ్ వైపు చూసి, ఇక నాకు బండి పెట్టాల్సిన అవసరం కూడా లేదు సర్పంచ్ గారు. ఎందుకంటే నేను ఊర్లో ఒక దుకాణం కొన్నాను. ఇక నేను దుకాణంలోనే మ్యాగీ పానీపూరి తయారు చేసి అమ్ముతాను. కొన్ని రోజుల తర్వాత కుసుమలత గ్రామంలోనే ఒక మంచి దుకాణం ఏర్పాటు చేసుకుంటుంది. తను తన ఇంటికి కూడా మరమ్మతులు చేయించుకుంటుంది. ఒకరోజు కుసుమలత కూర్చుని రాధను తలుచుకుంటూ ఉంటుంది. అంతలో ఎవరో వచ్చి తలుపు కొడతారు. కుసుమలత ఎప్పుడైతే తలుపు తెరుస్తుందో తను చూసేసరికి రాధ చాలా మంచి బట్టలు వేసుకుని ఒక అందమైన వ్యక్తితో నిలబడి ఉంటుంది. నేనిక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాను. మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామనుకున్నాను. నీ మిషన్ నా దగ్గరే ఉంది తల్లి. నువ్వు దాన్ని తీసుకువెళ్లాలనుకోవడం లేదా? నిజానికి అదొక మ్యాజిక్ మ్యాగీ పానీపూరి తయారు చేసే మిషన్. నాకేం అర్థం కాలేదు. మేము ఈ ప్రపంచానికి చెందిన వాళ్ళం కాదు. ఇంకా చెప్పాలి అంటే మేము మాయా ప్రపంచానికి చెందిన వాళ్ళం. ఈయన నా తండ్రి. మేము తరచూ మీకు అవమానం జరగడం చూస్తూ ఉన్నాం. అది మాకు ఏమాత్రం నచ్చలేదు. నేను మా నాన్నగారు చెప్పినందుకే ఈ మిషన్ని మీకివ్వడానికొచ్చాను. ఇక నుంచి ఈ మిషన్ మీ సొంతం. నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటాను. ఆ మాట చెప్పి రాధ తన తండ్రితో పాటు అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కుసుమలత నవ్వుతూ తలుపులు మూసేస్తుంది. కుసుమలత ఇవాల్టికి ఆ మ్యాజిక్ మిషన్లో నుంచి మాయా మ్యాగీ పానీపూరిని తయారు చేస్తుంది.
Koo Koo TV.